6 జూలై 2024 శనివారము దినఫలాలు వారు మరియు ఈరోజు పంచాంగ వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. సూర్యోదయం ఈరోజు 5:49 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:52కు అస్తమిస్తాడు. ఇక ఈ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం ఈరోజు ప్రారంభమైంది. శనివారము స్థిరవారం అంటారు. శుక్ల పాడ్యమి ఈరోజు రాత్రి తెల్లవారుజామున 4:27 వరకు ఉంటుంది. తర్వాత మరుసటి రోజు 4:27 తర్వాత శుక్ల విజయ ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రము పునర్వసు నక్షత్రము 4:49 వరకు ఉంటుంది. కాకపోతే చంద్రరాశి మిథునరాశి మిథునంలో ఉంటాడు చంద్రుడు 3:59:35 వరకు. అలాగే వర్జము ఈరోజు 4:28 నుంచి సాయంత్రం 6:07 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం శనివారం రోజు 5:49 నుంచి 7:34 వరకు ఉంటుంది. ఇది సుమారుగా ఇదే సమయాలలో 5 నుంచి ఈ సమయం నుంచి కానీ 6 నుంచి 8 వరకు మధ్యలో ఉంటుంది. రాహుకాలము ఉదయం 9:05 నుంచి 10:42 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము ఈరోజు ధ్రువ యోగము 3:48 వరకు తెల్లవారుజామున. యాగాత తర్వాత వస్తుంది. కరణము నాగా ఈరోజు తెల్లవారుజామున 4:28 వరకు ఉంటుంది. తదుపరి కింస్తుఘ్నం ఈరోజు అంటే మరుసటి రోజు ఈరోజు సాయంత్రం 4:24 వరకు ఉంటుంది. సూర్య రాశి ఈరోజు మిథున రాశిలో సూర్యుడు ఉంటాడు. 15 జూన్ 2024 నుంచి 3 గంటల ప్రవేశించి 16 జూలై 2024 వరకు రోజు 11:22 వరకు ఉంటాడు సూర్యుడు మిథున రాశిలో. అశుభ సమయాలు గుళిక ఈరోజు ఉదయం 5:49 నుంచి 7:27 వరకు ఉంటాయి. యమగండము కాలము మధ్యాహ్నము 1:58 నుంచి 3:36 వరకు ఉంటుంది. చంద్రోదయం 5:50కి ప్రారంభమవుతుంది ఉదయం. చంద్రాస్తమయం 7:32కు సాయంత్రం అవుతుంది. అలాగే దిన ప్రమాణము ఈరోజు 13:02 ఉంటుంది. అభిజిత్ లగ్నము 12:21 ప్రారంభం ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:57. ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే శనివారం తూర్పు దిక్కులో ప్రయాణించకూడదు. మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయాల్సి వస్తే అల్లం, ఉసిరి లేదా నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరాలి. ఏ దిశకు దిశ శూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. అలాగే ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే, అంటే చాలా రోజులు తీర్థయాత్రలు చేయాలన్నా లాంగ్ టూర్స్ చేయాలన్నా వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలు ప్రతిరోజు కమ్యూటేషన్ చేసేవాళ్ళు, ఉద్యోగాలకు ప్రయాణం చేసేవాళ్ళు, ఏదైనా చిన్న చిన్న పనుల మీద పక్క ఊళ్ళకి వెళ్ళి సాయంత్రానికి వచ్చే వాళ్ళకి ఇలాంటివి వర్తించవు. అయితే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం ప్రయాణించకూడదు. కాబట్టి మీరు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు ఈరోజు శనివారం దక్షిణం దిక్కు ప్రయాణం ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు దక్షిణం వైపు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి తూర్పు వైపు వెళ్తే ఆ పనులలో మీకు ఏమైనా సానుకూలతగా పనులు సాగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఏమైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కూడా మీరు ఈ రకంగా దక్షిణం వైపు వెళ్ళి తిరిగి తూర్పు వైపు వెళ్తే ఆ పనులు సాగుతాయి. లేదా మీరు తూర్పు ఏదైనా పనులు ఉంటే దక్షిణం వైపు వెళ్ళి చూసుకోండి, ఆ తర్వాత మళ్ళీ తూర్పు వైపు వెళ్ళి ఇంటికి రాకుండానే తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకొని వస్తే ఆ పనులు సానుకూలంగా సాగుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.